విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకుని ఆ దిశగా కృషి చేసి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని శాతవాహన విశ్వవిద్యాలయం ఉపకులపతి సంకశాల మల్లేశం పేర్కొన్నారు. శనివారం అగ్రహారంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కళాశాల పూర్వ విద్యార్థుల అసోసియేషన్ ఆర్థిక సహాయ సహకారాలతో కళాశాల అకాడమిక్ సెల్ ఆధ్వర్యంలో జరిగిన అకాడమిక్ ఫెస్టివల్ మరియు బంగారు పతకాల ప్రధానోత్సవ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యా దశలోని నిరంతరం సాధన చేస్తే తప్పక లక్ష్యాలను సాధించవచ్చన్నారు. ప్రతి విద్యార్థి రోజుకు కనీసం 5 నుంచి 6 గంటలు సాధన చేస్తే లక్ష్యాన్ని చేరుకోగలరని, నేటి యువత టీవీ, సెల్ ఫోన్ మరియు సినిమా వంటి మాధ్యమాలకి బానిసలు కావడం బాధాకరమని, వాటిని విద్యార్థులు కేవలం తమ విద్యా విజ్ఞానం మరియు వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి మాత్రమే వినియోగించుకోవాలని సూచించారు. రానున్న పీజీ ప్రవేశ పరీక్షలు మరియు ఉద్యోగ పోటీ పరీక్షల్లో విజయం సాధించేలా ప్రణాళికలను సిద్ధం చేసుకుని దానికి అనుగుణంగా సన్నద్ధం కావాలని సూచించారు. అనంతరం 2020-23 విద్యా సంవత్సరంలో అకాడమిక్ పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన కళాశాల విద్యార్థులు పొన్న శాస్త్రి, సనా అరుణ్ కుమార్, మేహా, నందిని, రేవతి, రిషీంద్ర, కేజియా, రజిత, సౌజన్య, సౌమ్య, భార్గవి, ఎన్ఎస్ఎస్ విభాగంలో రాజు, రఘుప్రసాద్లకు, స్పోర్ట్స్ విభాగంలో అజయ్, అనిల్లకు బంగారు పతకాలు అందజేశారు. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వడ్లూరు శ్రీనివాస్ కళాశాల ప్రగతిని వివరించారు. కళాశాల ప్రగతికి ఎల్లవేళలా చేయూతనందిస్తూ కళాశాలలోని ప్రతిభావంతులైన విద్యార్థులకు బంగారు పతకాలను అందించడానికి తమ వంతు ఆర్థిక చేయూతను అందించిన కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం బాధ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల vice principal doctor T Srinivas, కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం అధ్యక్షుడు బి రాధాకృష్ణమాచార్యులు, కార్యదర్శి జి సత్యనారాయణ రెడ్డి, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పూర్వ విద్యార్థులంతా విరాళాల ద్వారా ఏదో తోచిన విధంగా తీసుకొని మన భవిష్యత్తులో రాణించే విద్యార్థులందరికీ గోల్డ్ మెడల్, ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు గోల్డ్ మెడల్ అందించాలనే లక్ష్యంతో ప్రతి ఏటా కొనసాగిస్తున్నాం. అలాగే మీరు కూడా ఇప్పుడు గోల్డ్ మెడల్ అందుకున్న విద్యార్థులందరూ మన పూర్వ విద్యార్థుల్లో జాయిన్ అయ్యి మీరు కూడా భవిష్యత్ తరాలకు ఈ కళాశాలలో చదివే విద్యార్థులకు గోల్డ్ మెడల్ ఇవ్వాలి.
తెలుసా లేదా కాన్సెప్ట్? నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు అక్కడ పని చేయాలి. నేనే ఎగ్జాంపుల్. వైస్ ఛాన్సలర్ కరీంనగర్ ఎందుకు కావాలి నీకు అంటే నేను ఆ ఊరికెళ్ళి వచ్చినాను, అక్కడ పనిచేస్తాను నా వాళ్ళ కోసం. అదొక కన్సర్న్. అయితే దీనికంటే ముందు ప్రేయర్ డాన్స్ చేసిన పిల్లలు ఒకసారి లేవండి.